శక్తి స్వరూపిణి ParvatiDevi రక్తబీజుడనే రాక్షసుడు చేసే అరాచకాలు చూసి ఆగ్రహం చెందుతుంది. కాని ఆ రాక్షసుడిని సంహరించే సమయంలో అతని రక్తం నేలపై పడితే మరికొందరు రాక్షసులు పుడతారనే వరం ఉందని పార్వతీమాత గ్రహిస్తుంది. పార్వతీమాత ఆగ్రహంతో Mahakali రూపం దాల్చుతుంది. రాక్షసులందరినీ అంతంచేసిన తర్వాత కూడా KaliMatha ఆగ్రహం చల్లారదు. ఆమె ఆగ్రహావేశంతో చేసే తాండవానికి భూలోకం, స్వర్గలోకం కంపించిపోతాయి. ఆ వేగాన్ని ఆపడం ఎవ్వరివల్లా సాధ్యం కాదు. సాక్షాత్తు పరమశివుడు కూడా ఆమెను నేరుగా ఆపలేక KaliMatha వెళ్లే దారిలో నేలపై పడుకుంటాడు. ఆవేశంలో ఉన్న కాళికాదేవి తెలియక శివుడిపై కాలు పెడుతుంది. స్పర్శ ద్వారా అది తన భర్త మహాశివుడు అని గ్రహించిన వెంటనే ఆమె ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనై నాలుక బయటపెట్టి శాంతిస్తుంది. తన పాదాల కింద శివుడిని చూసిన క్షణంలోనే అమ్మవారి కోపం కరిగి KaliMatha రూపం నుండి పార్వతీదేవిగా మారిపోతుంది. అమ్మవారి ఈ ఆగ్రహం లోకాన్ని రక్షించడానికో లేదా అజ్ఞానాన్ని తొలగించడానికో జరుగుతుంది తప్ప అది వినాశనం కోసం కాదు. శివుడు భయపడటం అనేది శక్తి యొక్క గొప్పతనాన్ని లోకానికి చాటి చెప్పే ఒక లీలా విశేషం మాత్రమే.